Hi friends, welcome to my channel. ఇక సంయుక్తాన్ని అరవింద, అమ్మ సంయుక్త, ఏదో ఒక రోజు నువ్వు మా ఇంటికి భోజనానికి రావాలమ్మా అని అనగానే సంయుక్త సంతోషపడుతూ ఉంటుంది. ఈ పిలుపు కోసమే వెయిట్ చేస్తున్న లక్ష్మి ఇక మరుసటి రోజే మిత్ర వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్ళిపోతుంది. ఇక సంయుక్త కార్లో వస్తుండగా జాను, వివేక్, మిత్ర, జయదేవ్ నందన్ అందరూ సంయుక్తని రిసీవ్ చేసుకొని తీసుకొస్తూ ఉంటారు. ఇక గుమ్మం ముందుకి సంయుక్త రాగానే అరవింద ఇలా అంటుంటుంది, అమ్మ సంయుక్త, హారతిచ్చి ఇంట్లోకి ఇన్వైట్ చేయడం మన సాంప్రదాయం అమ్మా అని అరవింద అనగానే ఇక లక్ష్మి అదే సంయుక్త అలాగే నిలబడిపోతుంది. ఇక దేవయాని వచ్చి సంయుక్తకి హారతి ఇస్తూ ఉండగా వేటంటి అని అంటూ మిత్ర కమ్ అని అంటూ సంయుక్త తన పక్కకి మిత్రాన్ని లాక్కుంటుంది. ఇక దాంతో అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు సంయుక్త అలా మిత్రని పక్కకి లాక్కున్నందుకు. ఇక మిత్ర వచ్చి తన పక్కన నిలబడినాక కూడా దేవయాని హారతి ఇవ్వకపోవడంతో ఇక please aunty you carry on అని ఇంగ్లీష్లో చకచక మాట్లాడుతూ ఉంటుంది సంయుక్త. ఇక దేవయాని వాళ్ళిద్దరికి మిత్రకి సంయుక్తకి కలిపి హారతి ఇస్తూ ఉంటుంది. ఇక అలా దేవయాని హారతి ఇస్తూ ఉండగా సంయుక్త మిత్ర పక్క పక్కన నిలబడి ఉండడం చూసిన అరవింద ఫస్ట్ టైం పెళ్లి చేసుకొని మిత్ర అరవిందకి కనబడుతూ ఉంటాడు. అచ్చం లక్ష్మీ మిత్రాలని ఊహించుకుంటూ ఉంటుంది అరవింద. హారతి పూర్తవగానే సంయుక్త కమాన్ మిత్ర గారు అని అంటూ మిత్ర చేయిని పట్టుకుని తొలిగా కుడికాలుని లోపలికి పెట్టి సంయుక్త లోపలికి వస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న మనిష షాక్ అవుతూ ఉంటుంది. ఇక సంయుక్త ఏం చేయనుంది, మనీషా బండారం ఏ విధంగా బయటపడనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.